హాయ్ అండి, welcome back to my channel SRC Collections. మీరు చూస్తున్నది money magnet kit అండి. ఈ కిట్లో 8 పీసెస్ ఉంటాయి. ఇది మనీ మ్యాగ్నెట్ ట్రీ అండి. 15 chips, crystal chips, tiger eye, citrine, green jade, pyrite చిప్స్తో, క్రిస్టల్ చిప్స్తో ట్రీ లాగా చేయించడం జరిగిందండి. గ్రీన్ గణేష, ఎమరాల్డ్ గణేష ఒకటి ఉంటుంది. గ్రీన్ ఏంజిల్ ఉంటుంది. మనీ కాయిన్, జీబు కాయిన్, గ్రీన్ జడే కాయిన్ ఉంటుందండి. ఇది టైగర్ టంబ్లర్ అండి. అలాగే సిట్రైన్ టంబ్లర్ కూడా ఉంటుంది. ఇది సెలనైట్ ప్లేట్ అండి, స్టోన్ ఛార్జింగ్ది. పైరేట్ క్లస్టర్ ఉంటుంది. ఇవన్నీ మనీ అట్రాక్ట్ చేసుకోవడానికి చాలా బాగా సహాయపడతాయండి. పైరేట్ మనం మామూలుగా రఫ్ స్టోన్స్ కేజీ అలా ఇంట్లో కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇది మనీ అట్రాక్షన్. ఈ ఇక్కడ ఉన్న ఈ అన్ని ఐటమ్స్ మనీ అట్రాక్ట్ చేసుకుంటాయండి. ఇవి మీ ఇంట్లో కానీ, వ్యాపార స్థలంలో కానీ, పూజ రూమ్లో కానీ ఉంచుకున్నట్లయితే విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది.